ఈ రోజున Yesutho Naduchuta అనే యూట్యూబ్ ఛానల్ను మరి నేను దాంట్లో మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చిన మరి యాజమాన్యానికి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రాలు చెప్తూ దేవుని యందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు రాజు అంటారు, నిక్నేమ్గా దుబాయ్ రాజు అంటారు. నేను పరిచర్య చేస్తూ ఉన్నాను, సేవకుడిగా ఉంటూ ఉన్నాను. మరి నేను కొంతకాలము మరి దుబాయ్ పట్టణంలో పని చేయడం జరిగింది. ఒక 5 minutes నేను సాక్ష్యం మీతో పంచుకుంటాను. తదుపరి జీవము కలిగిన దేవుని వాక్యము కొన్ని మాటలు మనము ధ్యానించి దేవునిలో ముందుకు సాగుదాం. నేను దుబాయ్ పట్టణము వెళ్ళాలని ఎలాగని నాకైతే తెలియదు. కాకపోతే అనుకోని రీతిగా దేవుని చిత్తం ఏంటో నేను ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది. మరి వినుకొండ నుండి బాంబే పట్టణంకు వెళ్ళడం జరిగింది. బాంబే పట్టణంలో మరి వీసా అన్నీ రెడీ అయినాయి, టికెట్ కూడా రెడీ అయింది. మరి నేను బాంబే నుండి ఫ్లైట్లో దుబాయ్ వెళ్ళాలి. దుబాయ్ వెళ్ళడానికి ముందుగా మరి అక్కడ చాలా చెకింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ చెకింగ్లో మరి నేను వెళ్ళడానికి అక్కడ ఆ గేట్లు 4-5 గేట్లు ఉంటాయి. ఆ గేట్ల దగ్గర చెకింగ్ జరిగింది. ఆ చెకింగ్లో మరి ఈ బైబులు మా నాన్నగారు చదివేటప్పుడు, మీరు చూస్తున్నారు కదా నా దగ్గర ఉన్న బైబులు, మరి ఈ బైబులు మా నాన్నగారు నాకు ఊహ వచ్చి సండే స్కూల్కి వెళ్తూ ఉన్నప్పుడు, బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు మరి ఈ బైబిల్ నా చేతికి ఇచ్చాడు. మరి ఈ రోజుల్లో చూసినట్లయితే బైబిల్ ఎన్నో మారుస్తూ ఉంటారు, ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటారు. కానీ ఈ బైబిలు నేను అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు ఆ బైబిల్ తీసుకొని వెళ్ళాలి అనుకుంటే ఎయిర్పోర్ట్లో దీన్ని వెళ్ళనివ్వలేదు. ఈ బైబిల్ని ఆపేశారు, ఈ బ్యాగ్ అంతా చెక్ చేశారు. మరి పచ్చళ్ళు మా అమ్మగారు మరి పచ్చళ్ళు కొన్ని తినుబండారాలు పెట్టారు. అవన్నీ తీసుకువెళ్ళడానికి వాళ్ళు అంగీకరించారు. కానీ ఈ బైబిల్ తీసుకెళ్ళడానికి అంగీకరించలేదు. అక్కడ ముస్లిం కంట్రీ అని, ఇది మతపరమైంది, వెళ్ళకూడదని not allowed చేశారు. నేను ప్రార్థన చేశాను. అక్కడ ఎదురుగా ఫ్లైట్ కనపడుతూ ఉంది, ఆ ఫ్లైట్లోకి వెళ్ళాలి. అందరూ వెళ్ళిపోయారు, నేనే ముందుగా వెళ్ళాను. నన్ను ఆపేశారు. నాకంటే వెనక వచ్చిన వాళ్ళందరూ ఫ్లైట్లోకి వెళ్ళిపోయారు. నేను వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నాను. కాకపోతే ఆఫీసర్ నన్ను అక్కడ పెట్టాడు, ఆపేశాడు. ఏంటి ప్రభువా, నీ చిత్తమే, నీ చిత్తం అయితే ఈ బైబిల్ నాతో ఉండాలి, నేను ఈ బైబిల్ వెళ్తే తీసుకొని వెళ్తే నేను వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను ప్రభువా అని కన్నీటితో ప్రార్థన చేశాను. ప్రభు చిత్తం ఏంటో అని ప్రార్థన చేస్తాను. అంత అయిపోయింది. ఇంకా 5-10 మినిట్స్లో ఫ్లైట్ది అది గేటు మూసేస్తారు. మూసేసేటప్పుడు ఆఫీసర్ నా దగ్గరికి వచ్చాడు. క్యా భయ్ ఏ క్యా అన్నాడు. క్యా చూడతానే ఉదరు అన్న అనేరికి చలో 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 అన్నాడు.
980p, 60 frames per second, and a Rockstar in
Bible వెంటనే బ్యాగులో పట్టుకొని ఇది దేవుని చిత్తమేమో అని నేను ప్రయాణం చక్కగా ఫ్లైట్లో వెళ్ళిపోవడం జరిగింది.
in the
దాదాపు 5 అవర్స్ ప్రయాణం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత నాకు అకామిడేషన్ కానీ అన్నీ ఇచ్చారు.
here.
మరి రోజు బైబిల్ చదువుకుంటూ దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని మాటలను మరి జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నాకు అక్కడ ఎవరు తోడు లేరు, మరి దేవుడే నాకు తోడై ఉన్నాడు. ఎందుకంటే ఈ బైబిల్ను తీసుకొని వెళ్ళగలిగితే నేను వెళ్తాను, లేకపోతే వాళ్ళు not allowed చేయకపోతే నేను బైబిల్ను తీసుకొని మళ్ళా నేను ఇంటికి వెళ్ళిపోవాలని ప్రేరేపణ కలిగి ఉన్నాను. మరి దేవుని చిత్తం అయితే ముందుకు వెళ్తాను, దేవుని చిత్తం కాకపోతే వెనక్కి వెళ్ళిపోతానని డిసైడ్ అయిపోయా. కానీ ఈ రోజు వరకు ఈ బైబిల్ నా దగ్గరే ఉన్నది. మరి గల్ఫ్ దేశాలలో మరి ఉన్నప్పుడు అక్కడ పని చేసుకుంటున్నప్పుడు మరి అక్కడ కూడా బైబిల్ చదువుకొని ఆత్మీయంగా మనం ఉన్నప్పుడు మరి అక్కడ చర్చి లేదు. మేము ఎక్కడ కొంతమందిని కూడుకుంటున్నాం. ఆ కూడుకుంటున్నప్పుడు కూడా మరి అక్కడ చర్చిలు అంటే ఏముండవు, అది అక్కడంతా అన్ని ముస్లిం కంట్రీ కాబట్టి మసీదులే ఉంటాయి కాబట్టి చర్చిలు లేవు. ఆ టైంలో మేము క్రిస్మస్ పండుగ వచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు మేమందరం కలిసి ఒక ఊరి బయట ఒక ఖర్జూర తోట, ఆ తోటలో క్రిస్మస్ చేయాలని మేమందరం అనుకొని అందరం కార్లు వేసుకొని ఈ బైబిల్ తీసుకొని చక్కగా వెళ్తూ ఉన్నాం. పోలీసు వాళ్ళు చాట్లెట్లో చూశారు, ఏంటి నల్లయి పట్టుకొని వీళ్ళు ఇంతమందికి గ్యాదర్ అయ్యారేంటి అని ఎమ్మటే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను నాతో పాటు కొంతమంది సహోదరులను అరెస్ట్ చేశారు. దాదాపు 10 మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి మీరు ఇట్లా చేయడం మంచిది కాదు, మత ప్రచారాలు చేయడం మంచిది కాదు అని చెప్పి, మేమేం మత ప్రచారం చేయలేదండి, దేవుని మాటలు ఇక్కడ చెప్పుకొని ప్రార్థన చేసుకొని ఇది క్రిస్మస్ కనుక క్రిస్మస్ ఆరాధన చేసుకోవడానికి వచ్చాం, మాకు ఇక్కడ ఆరాధించడానికి చర్చి లేదు కాబట్టి మేము క్రిస్మస్ జరుపుకోవడానికి వచ్చాం, అంతకంటే ఏం లేదని. ఏదైనా మమ్మల్ని అరెస్ట్ చేశారు. చేసిన తర్వాత 3 రోజులు ఉంచారు జైల్లో. ఏంటని మేము ప్రార్థన చేశాం జైల్లోనే. ప్రార్థన చేసిన తర్వాత మాలో ఏమన్నా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి, మాలో ఏమన్నా మేము మీకు వ్యతిరేకంగా ఉంటే మమ్మల్ని శిక్షించండి అని అడిగాం. వాళ్ళు 3 డేస్ మమ్మల్ని టెస్ట్ చేసి మీలో ఏమి తప్పు లేదు, మీరు వెళ్ళిపోండి అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మేము వెంటనే వచ్చి ప్రార్థించాం, ప్రభువా మరి ఇక్కడ ఆరాధించడానికి అందరూ జాబ్స్ చేసుకుంటున్నారు, చక్కగా జాబ్ ఇచ్చారు, చక్కగా దుబాయ్లో హ్యాపీగా ఉన్నాం, కానీ ప్రార్థించుకోవడానికి మందిరం లేదు. దాని గురించి మేమందరం అక్కడ కేరళ వాళ్ళు ఉన్నారు, మరి మద్రాసు వాళ్ళు ఉన్నారు, ఇంకా చూసినట్లయితే మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారండి, చాలామంది వర్క్ చేసుకుంటున్నారు. మేమందరం కలిసి మాట్లాడుకొని ప్రార్థించాం. అప్పుడు ఐక్యరాజ్య సమితికి బిల్ క్లింటన్ ఉన్నాడు, అప్పుడు ఆయనకు మరి లెటర్ రాయడం జరిగింది.
This is 60
మరి అమెరికాలో కానీ అన్ని చోట్ల మసీదులు అన్నీ ఉన్నాయి, మరి ఇక్కడ మేము ఆరాధించుకోవడానికి చర్చిలు లేవన్నప్పుడు వెంటనే అక్కడ మరి ఆ దుబాయ్ షేక్కి అక్కడ ఫోన్ రావడం జరిగింది.
Cyan.
వెంటనే అక్కడ ఒక ల్యాండ్ ఏర్పాటు చేసి మరి చర్చిలు కట్టుకోవడానికి ఇప్పుడు దాదాపుగా 120 చర్చిలు అక్కడ కట్టడానికి దేవుడు కృపను చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున చూసినట్లయితే అక్కడ TCF Telugu క్రిస్టియన్ ఫెలోషిప్ అని చాలా 3000 మందితో చక్కటి చర్చి మందిరం నిర్మించడం కూడా జరిగింది. చాలా బాగుంటుంది. దీన్ని మీకు వాట్సాప్లలో కూడా నేను గ్రూప్లో షేర్ చేస్తాను. ఆ చర్చి ఫొటోస్, అక్కడ సంఘం దాదాపుగా 3000 సంఘం ఉన్నది. చాలా అద్భుతాలు అన్నమాట. ఇంకా అప్పటి నుండి మేము చర్చిలో ప్రార్థిస్తూ ఉన్నాం. చర్చిలో మరి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మరి అక్కడ ఉంటూ ఉన్నప్పుడు మేము సువార్త ప్రకటిస్తున్నాం, కొన్ని గృహాలు కూడా దర్శిస్తున్నాం. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి భాష విషయంలో దేవుడు సహాయం చేశాడు. మరి దాదాపుగా 10 సంవత్సరాలు అక్కడ ఉండడానికి దేవుడు కృపను చూపించాడు. మరలా దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఇండియా వెళ్ళి అనేక మందికి సువార్త ప్రకటించాలని దేవుడు మాట్లాడిన తర్వాత మరలా నేను ఇండియా వచ్చేసి ఇండియాలో మరి వినుకొండలో పరిచర్యలో మరి నేను శావల్యపురంలో రిడెంప్షన్ బైబిల్ కాలేజీలో ట్రైనింగ్ తీసుకొని మరి సువార్త ప్రకటించడంలోనూ మరి నాన్నగారు నాకంటే ముందుగా ఆయన చర్చ నడిపిస్తూ ఉన్నాడు. మరి ఆ నాన్నగారు మరి 2016లో ఆయన చనిపోయిన తర్వాత మరలా అదే నాకు రోషన్ కుమార్ గారు మరి పెద్దలు కలిసి అభిషేకం ఇచ్చారు. మరి నేను ఆ సంఘానికి మరి పాస్టర్గా దైవజనుడిగా నన్ను నియమించినప్పుడు నేను ఆ సేవ పరిచర్యలో సాగుతూ ఉన్నాను. మరి ఇంతవరకు దేవుడు నాకు ఎన్నో మేలులు చేస్తూ ఎంతో సహాయం చేస్తూ ఉన్నప్పుడు మరి సంఘము దినదినం ఎదుగుతూ అనేక మంది దైవజనులను కలుస్తూ అనేక మంది దైవజనులతో నేను కూడా పాలిభాగస్తుడిగా ఉంటూ మరి యూనియన్లో అన్నిటి విషయాల్లో, అంతేకాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా దాదాపుగా 25-30 గ్రామాలకి మేము సువార్త ప్రకటించడం కూడా జరిగింది. చాలామందికి తెలుసు. మరి ఈ మధ్య కాలంలోనే మరి ఆ ఎన్ఎస్పి కాలనీలో చర్చి పడగొట్టడం జరిగింది. అది మరి ఆ డెవలప్మెంట్ కోసం కావాలని దాదాపుగా 3 చర్చిలు అక్కడ మరి చాలామంది ఇండ్లు కూడా అన్ని పడగొట్టడం జరిగింది. అప్పుడు నేను ఇంకా సేవ లేక బయటకు వచ్చేసి మరి ప్రస్తుతానికి నాకు మందిరము లేదు, ప్రస్తుతానికి మరి సేవ పరిచర్యలు ఆగిపోయింది. మరి మీరు నా కోసం ప్రార్థన చేయాలి. మరి నేను చాలా కాలం దుబాయ్లో పనిచేసి మరి ఇక్కడికి వచ్చాను. మరి ఇక్కడ సేవ పరిచర్యలో కూడా బాగా వాడబడాలని మరి నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే నేను ఇన్ని రోజులు దుబాయ్ పట్టణంలో మరి దేశం కాని దేశంలో ఉంటూ ఉన్నామంటే కేవలము ఈ బైబిల్ అండి. ఈ బైబిలు జీవగ్రంథం. ఈ జీవగ్రంథంలో మాటలను బట్టి నేను అంత దూరము ప్రయాణం చేయగలిగాను. మరి అక్కడ నేను క్షేమంగా ఉండగలిగాను. మనకి తెలియని దేశాలు కూడా రాష్ట్రాలు కూడా దాటుకుంటూ వెళ్ళి నేను వెళ్ళి మరలా క్షేమంగా తిరిగి తల్లిదండ్రుల దగ్గర చేరి మరి నా సొంత ఊరు చేరి నేను మరి హ్యాపీగా ఉంటూ సేవ పరిచయలో ఉంటున్నానంటే ఈ వాక్యము నన్ను బ్రతికిచ్చిందండి. ఈ వాక్యము నన్ను నెమ్మది కలగచేసింది. ఈ వాక్యము సహాయం చేసింది. ఈ వాక్యము ఆరోగ్యము కలగచేసింది. ఎముకలకు సత్తువ కలగజేసింది. మరి ఈ వాక్యము నన్ను రక్షించిందండి. ఒక మాట చెప్పాలంటే ఎన్నో ఫ్లైట్లు ఎక్కాను, దిగాను. మరి ఎన్నో ఫ్లైట్లు కూడా కొన్ని యాక్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ నేను ఫ్లైట్ ఎక్కినప్పుడు ప్రార్థన చేశాను, ప్రభువా ఇది నీ చిత్తమే, గమ్యస్థానం చేరు వరకు నీ కృప నీ కాపుదల నాకు తోడుగా ఉంచండి ప్రభువా. ఒక దినంలో చూసినట్లయితే నేను కువైట్ మీదుగా దుబాయ్ వెళ్తూ ఉన్నాను. ఆ ఫ్లైట్లో వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఫ్లైటు ఆ వర్షానికి ఆ మబ్బులకు చూసినట్లయితే ఆ ఫ్లైటు తలకిందులు అవుతుంది, కిందికి పైకి కిందికి పైకి అవుతుంది. లోపల ఎన్ని పడిపోతూ ఉన్నాయి. అనౌన్స్మెంట్ చేస్తున్నారు, అందరూ బెల్ట్లు వేసుకొని కూర్చున్నారు. నేను ఎమ్మటే బ్యాగులో నుండి ఈ బైబిల్ తీశాను, వాక్యం చదివాను, ప్రార్థన చేశాను. ప్రభువా, యేసు నామములో ఈ ఫ్లైట్ క్షేమంగా గమ్యస్థానము చేరునుగాక అన్నాను. అంతే. ఇదే విధంగా నేను కోట్ వేసుకొని ఫ్లైట్లో ఉన్నాను. మరి చాలా సంతోషంగా హ్యాపీగా బయలుదేరాను. మధ్యలోకి వచ్చేసరికి మేఘాలు అడ్డం వచ్చి ఫ్లైట్కు దారి కనపడలేదో ఏమో తెలియదు, కానీ చాలా డిస్టర్బెన్స్ అయింది. ప్రార్థించాను, అందరూ భయపడుతూ ఉన్నారు. నేను ప్రార్థించాను, బైబిల్ పట్టుకొని గంభీరంగా ప్రార్థించాను. ప్రభువా, ఆకాశము తట్టు చేతులెత్తి ప్రార్థించాను, క్షేమంగా నడిపించండి ప్రభువా. గంటలోనే క్షేమంగా మేము దిగిపోయాం, బొంబాయిలో దిగిపోయి చక్కగా మళ్ళీ గమ్యస్థానం చేరాను. చూసినట్లయితే ఎంత గొప్ప విలువైన సాక్ష్యం ఉంది. ఎందుకంటే దేవుడే మనల్ని వాక్యమే నెమ్మది కలగచేస్తుంది, వాక్యము సమాధానం కలగజేస్తుంది. కీర్తనలు 119:50లో చూసినట్లయితే నీ వాక్యము నెమ్మది కలగజేస్తుంది, ఇది బాధలలో నెమ్మది కలగజేస్తుంది, రక్షిస్తుంది. వాక్యము హృదయంలో ఉన్నట్లయితే మనం రక్షింపబడతాం. ఎన్ని దేశాలు వెళ్ళినా, ఎన్ని రాష్ట్రాలు వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా తిరిగి గమ్యస్థానము చేరుతూ ఉంటాం. ఈ రోజులో చూసినట్లయితే భయంకరమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి లోకంలో. అకాల మరణాలు ఎక్కువైనాయి, యవనస్తులు చెడిపోవుట. ఎందుకని? దేవుని వాక్యము లేక. భయంకరమైన పరిస్థితులు కొట్టుమిట్లాడుతున్నాయి దేశాలు. చూసినట్లయితే దేవుని వాక్యము లేక. అదే వాక్యం ఉంటే వారిలో జీవం ఉంటుంది. ఆ జీవము వారి కుటుంబాలకి, వారి దేశాలకు, వారి రాష్ట్రాలకు ఉంటుందన్నమాట. ఈ రోజులో చూసినట్లయితే వాక్యం లేని దేశాలు చూసినట్లయితే భయంకరమైనది. ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉన్నారు. వాక్యం లేని రాష్ట్రాలు చూసినట్లయితే భయంకరంగా ఉన్నాయి. చూసినట్లయితే వాక్యం లేని కుటుంబాలు కూడా ఏదోనా విచ్ఛిన్నమవుతూ ఉన్నాయి. వాక్యం లేని కుటుంబాలు ఈ రోజున చూసినట్లయితే సమాధానం లేని స్థితిలో జీవిస్తూ ఉన్నారు. ఎందుకని? వారి జీవితాల్లో వాక్యాలు లేవు. అందుకని ఈ బైబిల్ను జీవగ్రంథం అన్నారు. ఎవరైతే ఈ బైబిల్ను చదివి మరి దానిని అవలంబించి దాని యందు మరి శ్రద్ధ కలిగి మరి ధ్యానించి నేర్చుకొని ప్రార్థిస్తారో వారికి ఈ బైబిల్లోని మాటలే జీవం అండి. ఈ బైబిల్లోని మాటలే వారిని నడిపిస్తూ ఉంటాయి, మంచి మార్గములు నడిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుని మాటలు మంచి మార్గములు నడిపిస్తూ ఉంటాయి. ఈ దినమున చూసినట్లయితే మేము అనేక పట్టణాలు మరి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరిగాం, రక్షణ సువార్తను ప్రకటించాం. ఆ రక్షణ సువార్తలో దేవుని వాక్యాన్ని బహుబలముగా మేము చాటి చెప్పాం. ఎందుకంటే జీవము కలిగిన వాక్యం అండి. ఈ వాక్యమును చదివిన వారు చూసినట్లయితే సామెతల గ్రంథంలో 2వ అధ్యాయంలో చూసినట్లయితే, నా కుమారుడా నా కుమారుడా అని పిలుస్తున్నారు. ఎవరైతే ఆయన మాటకు లోబడి, ఆయన వాక్యానికి లోబడి జీవించినట్లయితే, 2వ అధ్యాయంలో 1 వచనము నుండి చూసినట్లయితే, జ్ఞానము చూసినట్లయితే నా కుమారుడా అని పిలిచాడు. దేవుడు పిలిచినప్పుడు లోబడినట్లయితే ఆ కుమారుడికి దేవుడు జ్ఞానము అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో సర్వసంపద అనుగ్రహిస్తాడు. ప్రతి అవసరం తీరుస్తాడు, అక్కర్లు తీరుస్తారండి. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడి ఉంటామో దేవుడు మనతో ఉంటాడు. చూసినట్లయితే దేవుని వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో మన హృదయం సంతోషిస్తుంది, మన హృదయం ఆనందిస్తుంది. సామెత గ్రంథం 3వ అధ్యాయంలో చూసినట్లయితే నా కుమారుడా అని పిలిచాడు. ఎప్పుడైతే వింటావో దీర్ఘాయుష్ను కలగజేస్తాడు, శాంతిని సమాధానమును నీకు కలుగజేయునుగాక అంటున్నాడు. అక్కడ చూసినట్లయితే 7వ వచనములో ఎముకలకు సత్తువ కలగజేస్తాడు. దేవుని వాక్యము చదివితే ఎముకలకు సత్తువ. దేవుని వాక్యము హృదయంలో దాచుకున్నట్లయితే ఆత్మకు శాంతి, సమాధానం, నెమ్మది సమస్తము కలుగుతాయి. అందుకనే చూసినట్లయితే రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనములో చూసినట్లయితే, కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎవరైతే క్రీస్తును వెంబడిస్తారో, క్రీస్తు మాటలు వింటారో, ఎవరైతే నా కోసమే ఆయన సిలువలో యాగమయ్యాడు, నా కోసమే ఆఖరి చివరి బొట్టు వరకు కార్చాడు అని ఏ మానవుడైతే ఇది చూసి నమ్మి విశ్వసిస్తారో వారికి జీవము, వారికి ఈ లోక శిక్ష నుండి తప్పించబడతారు. ఈ లోకంలో చూసినట్లయితే ప్రతి వాడు నడినెత్తి మీద ఏదో ఒక వ్యాధి కలిగి శ్రమపడుతూ ఉన్నాడు. వాటన్నిటి నుండి తప్పించబడాలంటే మరి అలాంటి అన్ని శిక్షలేనండి. మానవుడికి ఈ రోజున చూసినట్లయితే ఎన్నో శిక్షలతో సతమతం అవుతున్నాడు. ఈ శిక్షలన్నీ తప్పించబడాలంటే క్రీస్తు యేసునందు ఉండాలి. ఎప్పుడైతే క్రీస్తు యేసునందు ఉంటాడో ఈ శిక్షలన్నీ కొట్టివేయబడతాయి. ఈ రోజులో చూసినట్లయితే ఈ లోకంలో ఈ శిక్షలతో మానవుడు సతమతం అవుతున్నాడు. తప్పించబడ్డానికి మార్గాలు ఎతుకుతున్నాడు. ఏ మార్గము దొరక్క ఏం చేస్తూ ఉన్నాడు? ఫ్యాన్లకు ఊరేసుకొని చనిపోతూ ఉన్నాడు. మార్గము దొరకగా ఫుల్లుగా త్రాగుడుకు బానిస అవుతున్నాడు. మార్గము దొరకగా సినిమాలకు బానిస అవుతున్నాడు. మార్గము దొరకక చూసినట్లయితే భయంకరమైన జూదము, అలాంటి పరిస్థితులకి మానవుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. అదే దేవుని వాక్యము ఉన్నట్లయితే, దేవుని యొద్దకు వచ్చినట్లయితే, దేవుని మాటలు విన్నట్లయితే వాటి నుండి విడుదల చేస్తాడు. పాపం వల్ల వచ్చే జీతము మరణము అంటున్నాడు. ఈ త్రాగుడు వలన, మరి ఈ వ్యభిచారం వలన, మరి ఈ చూసినట్లయితే ఇలాంటి జూదం వలన, ఇలాంటి మానవుడు త్రొట్టిల్లడం వల్ల, పాపం వల్ల వచ్చే జీతము మరణం. అందుకని ఈ దినాన చూసినట్లయితే మానవుడు వ్యసనాలకు గురైపోయి మరణానికి దగ్గరైపోయి మరణిస్తూ ఉన్నాడు.
మరణము పాతాళానికి తీసుకెళ్ళిపోతుంది. అదే కనుక దేవుని మాటలు విన్నట్లయితే జీవము, సమాధానం, ఆ శిక్ష నుండి, ఆ భయంకరమైన వ్యసనాల నుండి, ఆ భయంకరమైన పరిస్థితుల నుండి విడిపించి నిన్ను ఈ లోకములో తన కుమారుడిగా జీవింపచేస్తాడు. దేవుని వాక్యము చెప్తుంది, 70 సంవత్సరములు అధిక బలమున్న 80 సంవత్సరములు ఉంటుంది. దేవుని ఆయుష్ను నీ జీవితంలో కొనసాగింపచేస్తాడు. ప్రియ సహోదరుడే సహోదరి, జ్ఞాపకం చేసుకోవాలి. ఇవి దేవుని మాటలండి, నా మాటలు కాదు. జీవము కలిగిన మాటలు, బైబిల్లో వ్రాయబడిన మాటలు. ఎవరైనా సరే విని మరి విశ్వసించినట్లయితే గొప్ప అద్భుతాలు చూస్తారు, ఆశ్చర్యకార్యాలు చూస్తారు, గొప్ప క్రియలను చూస్తారండి. విశ్వసించి ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు మన యందు కలుగ చేస్తాడండి. ఎందుకంటే నా పట్ల నేను చెప్పాను కదండి సాక్ష్యము. చూసినట్లయితే దేవుని వాక్యము, ఈ బైబిల్ను నేను ఫ్లైట్లో తీసుకెళ్ళడం వల్ల ఆ దేశాలలో 10 సంవత్సరాలు పనిచేసుకొని క్షేమంగా మరలా తిరిగి వచ్చి నా స్వదేశములో మరలా సువార్త ప్రకటించడానికి దేవుడు నాకు కృప చూపించాడు. ఈ దినములో చూసినట్లయితే నా కుటుంబంతో, నా భార్య బిడ్డలతో, తల్లిదండ్రులతో, మరి బంధువులతో, స్నేహితులతో, అందరితో సంతోషంగా ఉన్నాను. ఇది దేవుని కృప ఉన్నది. ఆరోగ్యం విషయంలో కానీ, ఆయుష్ విషయంలో కానీ, అవసరతల విషయంలో కానీ, ఆర్థిక ఇబ్బందుల విషయంలో కానీ ప్రతిదీ దేవుడు సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనను నేను నమ్ముకొని ఉన్నాను. ఆయన రక్షణలో కొనసాగడానికి నేను ఇష్టపడి ఉన్నాను. ఆయన రక్తంలో నేను కడగబడినాను. ఆయన యందు నేను నిరీక్షణ కలిగి ఉన్నాను. ప్రభువా నన్ను రక్షించండి, ప్రభువా నన్ను స్వస్థపరచండి, ఇదిగో నేను పోషింపబట్టకు రక్షింపబట్టకు నాకు సహాయం చేయండి అని ప్రొద్దున లేచి నేను ప్రార్థిస్తున్నాను. రాత్రి టైంలో ప్రార్థిస్తున్నాను. సమయం దొరికినప్పుడల్లా సువార్త ప్రకటిస్తున్నాను. సమయం దొరికినప్పుడల్లా ఈ జీవము కలిగిన మాటలు అనేక మందికి పంచుతున్నాను. ఈ దినంలో చూసినట్లయితే ఎంతో మందికి ఎంతో మందికి ఈ జీవము కలిగిన వాక్కులు ప్రకటిస్తూ ఉన్నాను, రక్షణ పొందుతూ ఉన్నారండి. నా సహోదరుడు దుబాయ్లో చూసినట్లయితే ఒక రెండు మాటలు నేను చెప్తాను. తిరుపతి అనే వ్యక్తి, మరి కరీంనగర్ అతను చూసినట్లయితే వాస్తవంగా హిందూ, లేకపోతే అతను అనేక మరి పరిస్థితిలో ఉన్నాడు. మరి నాతో సాహసం, నాతో ప్రయాణం చేసినప్పుడు, నాతో మరి స్నేహం చేసినప్పుడు అతను ఎన్నో డిప్రెషన్, టెన్షన్లో ఉన్నాడు. డబ్బు అయితే సంపాదిస్తున్నాడు, సమాధానము లేదు. ఒక్కడే ఒంటరిగా కూర్చొని ఏదేదో ఆలోచిస్తూ ఉంటాడు. బ్రదర్ ఏంటి తిరుపతి నువ్వు ఇట్లా ఆలోచిస్తున్నావు ఏంటి అంటే, ఇంట్లో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో ఫోన్ చేసినప్పుడల్లా ఏదో ఒక బాధలు చెప్తా ఉన్నారు, ఆ బాధలకు నేను తట్టుకోలేకపోతున్నాను అన్నాడు. వాస్తవంగా చాలా బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు నేను బైబిల్ పరిచయం చేసి, ఈ దేవుని వాక్యం తెలుసా నీకు, యేసు ప్రభు తెలుసా అని అతనితో మాట్లాడి ప్రార్థించినప్పుడు అతను మనసుకు నెమ్మది కలిగింది, సమాధానం కలిగింది. రోజు దేవుని వాక్యాన్ని అతనికి వినిపించేవాడిని. తర్వాత చిన్నగా ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. అతని ఇంటికి వెళ్ళి కుటుంబానికి కూడా చెప్పి రక్షణలకు నడిపించబడి మరి బాప్తిసం తీసుకొని చాలా సంతోషంగా ఉన్నానని సాక్ష్యం చెప్పాడు. చూడండి, దేవుని మాటలు ఆ మనిషిని మార్చివేసినాయి. దేవుని మాటలు ఒక మంచి మార్గంలో నడిపించినాయి.
ఈ దినాల్లో చూసినట్లయితే దేవుని వెంబడించేవారు మంచి మార్గంలో ఉన్నతమైన స్థితిలో మరి చూసినట్లయితే సంతోషంతో సమాధానంతో చూసినట్లయితే హ్యాపీగా ఉంటున్నారండి. నేను అనేక సాక్ష్యాలు చూశాను, అనేక మందికి వారి హృదయాల నుండి నేను సాక్ష్యాలు విన్నాను. దేవుని వాక్యం చెప్పిన తర్వాత మరలా వాళ్ళని అడిగాను, అయ్యా దేవుడు మీకు చేసిన మేలులు ఒక రీతి ఒక్క నిమిషంలో మీరు సాక్ష్యం చెప్పగలుగుతా అన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా దేవుడు మాకు సహాయం చేశాడయ్యా. ఈ దినమే మేము ఈ విధంగా ఉన్నామంటే దేవుని కృప ఉన్నది, దేవుని కాపుదల ఉన్నది, దేవుని రక్షణ ఉన్నది, దేవుని వాక్యము ద్వారానే మేము జీవిస్తూ ఉన్నాం. కనుక దేవుని వాక్యము జీవము శక్తి కలిగినది, బలం కలిగినది. అది ఎప్పుడు హృదయంలో దాచుకున్నప్పుడు మనల్ని జీవింపచేస్తుంది, నడిపింపచేస్తుంది. అంతేకాకుండా ఆయుష్ను, దీర్ఘాయుష్ను కలగజేసి ఈ లోకములో మనకు జయ జీవితము కలగజేస్తుంది. కనుక మనము దేవుని వాక్యములోనే జీవిద్దాం. ఆయన రాకడొచ్చు వరకు మనము నమ్మకస్తులుగా జీవించాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ హృదయంలో మీరు ప్రార్థన చేసుకోండి. ఒక్క నిమిషం మనం ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. ప్రభువా పరిశుద్ధుడా, మీకు వందనాలు నాయనా. ఇంతవరకు నాయనా సాక్ష్యం పంచుకున్నాను ప్రభువా. అలాగే నాయన దేవుని వాక్యం మీ జీవం కలిగిన మాటలు నేను వివరించుటకు నాయన కొన్ని మాటలు నేను నా సహోదరి సహోదరులతో పంచుకుంటకు నాయన మీరు ఇచ్చిన కృపా ధన్యతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ వీడియోలో నాయన ఇగో ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డను యేసు నామములో నాయన, యేసు నామములో తాకండి ప్రభువా. వారికి నెమ్మది కలగచేయండి, సమాధానం కలగచేయండి. మీ జీవం కలిగిన మాటలు విన్నవారు హృదయంలో దాచుకొని నెమరు వేసుకొని నాయన నీ రాకడొచ్చు పర్యాంత వరకు నాయన వారు నీ యందే నిరీక్షణ కలిగి ఏది అవసరమో ఏది అక్కరో ప్రతిదీ నాయన నీ యందే ప్రార్థించి నాయన పొందుకొనుటకు నాయన కృప చూపమని ఆశీర్వదించమని, నీ రాకడ ఆలస్యమైతే నిశ్చితమైతే మరొకసారి నాయన ఈ వీడియో ద్వారా అనేక మంది బ్రదర్స్కి నాయన, సిస్టర్స్కి నాయన, సహోదరి సహోదరులందరికీ నాయన దేవుని వాక్యాన్ని పంచుకుంటుకు నాయన నాకు కృప చూపమని ఆశీర్వదించమని, ప్రతి విషయంలో మీరే తోడుగా నీడగా నడిపించమని త్వరలో రానటువంటి యేసు ప్రభు పేరిట వేడుకొని అడుగుతూ ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనం సంపూర్ణ విజయం, అపవాదికి నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్య, నీ ప్రేమ, నీ సమాధానం, నీ సంతోషం, నీ కృప, నీ కాపుదల, నీ రక్షణ నీ రాకడొచ్చు పర్యాంతం వరకు నాయన, ఇంతవరకు నాయన ఈ వీడియోలో నీ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు సదాకాలం సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ.